నమస్కారం, నేను మీ Pen Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. మనము గత కొన్ని వీడియోలుగా వివాహ సంబంధమైన విషయాలు తెలుసుకుంటూ వస్తున్నాం. సప్తమాధిపతి, సప్తమ భావకారకుడు, సప్తమంలో ఉన్న గ్రహాల గురించి ఈ రకంగా ఎలాంటి పరిశీలన చేసుకోవాలి, వివాహ పొంతన ఏ విధంగా చూసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా తెలుసుకుంటూ వస్తున్నాం. అలాగే అప్రకాశక గ్రహాల గురించి కొంత తెలుసుకుంటున్నాం. వైద్య జ్యోతిష్యపరమైన అంశాలు కూడా కొన్ని తెలుసుకుంటున్నాం. లగ్నం వారీగా కూడా కొన్ని విషయాలను మనం తెలుసుకుంటున్నాం. గత కొన్ని వీడియోలుగా మేషలగ్నం వారి గురించి తెలుసుకుంటున్నాం. కొంత అది అయిపోయిన తర్వాత మిగతావి వృషభ లగ్నం గురించి, మీ వృషభ లగ్నం నుంచి మీన లగ్నం వరకు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇండివిజువల్గా వారి వారికి కలిగే యోగాలు, అలాగే వారి వారి వ్యక్తిగత జాతకంలో ఎలాంటి ఏ ఏ మహర్దశలో ఎటువంటి ఫలితాలు వస్తాయి, అలాగే స్త్రీ జాతకం గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అన్ని లగ్నాలకు కూడా. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలు అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. అలాగే పసుమర్తి ఆస్ట్రాలజీ సెంటర్ హైదరాబాద్ కొత్తపేట మోహన్ నగర్లో ఆఫ్లైన్ కన్సల్టేషన్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. 9985078768 నెంబర్కి కాల్ చేసి రావచ్చు. జాతకపరమైనవి, ముహూర్తపరమైనవి, అలాగే వధూవరుల గుణ సమ్మేళనం అంటే జాతక పొంతన మ్యాచ్ మేకింగ్ కూడా మనం చేస్తూ ఉంటాం. కాబట్టి ఈ విషయాలన్నిటికీ వాస్తు సంబంధమైన అంశాలు అన్నీ కూడా మనము చేయటం జరుగుతుంది. కాబట్టి ఆఫ్లైన్ సేవలు, ఆన్లైన్ సేవలు గత 3-4 సంవత్సరాలుగా భారతదేశం, మన రెండు తెలుగు రాష్ట్రాలు వారు, అలాగే మన తెలుగువారు అమెరికా, కెనడా అక్కడి నుంచి కూడా సంప్రదించటం, అలాగే వారు ఈ సేవలు తీసుకోవటం కూడా జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇక్కడ కూడా ఆఫ్లైన్ సేవలు కూడా మనం స్టార్ట్ చేయడం జరిగింది జూలై నెలలో గత 3 నెలలుగా. కాబట్టి హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంత వాస్తవ్యులు ఎవరైనా సరే రావచ్చు ఎప్పుడైనా సరే. అలాగే ఈ వీడియోలో మరొక వీడియో వివాహానికి సంబంధించిందే. అలాగే కలత్ర జీవితంలో మనకి ముఖ్యమైన అంశాలు ఎలా ఉంటుంది, మనకి స్త్రీ జాతకం చూసినప్పుడు అష్టమ భావం ఎలా ఉంది, సప్తమ భావం ఎలా ఉంది, ద్వితీయ భావం ఎలా ఉంది, కుటుంబ స్థానం, లగ్న భావం, ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి. వ్యయ భావం ఎలా ఉంది, ఇవన్నీ కూడా. అలాగే ఈ వీడియోలో ముఖ్యంగా మనం కొన్ని మాంగళ్య దోషాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్త్రీ జాతకంలో ఉండే మాంగళ్య దోషాలు వాటికి ముఖ్యంగా మనము తెలుసుకున్నట్టయితే వాటికి సంబంధించి కొంత పరిహారాలు చేసుకుని మనము ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆ సప్తమాధిపతికి కానివ్వండి, సప్తమాల్లో ఇబ్బంది పెడుతున్న గ్రహాలు కానివ్వండి, వాటికి సంబంధించిన మనకి జప దాన హోమాలు, అలాగే వివాహానికి కొంత లేటు అవుతూ ఉన్నట్టయితే మనము వర పాశుపత హోమం జరిపించుకున్నట్టయితే మంచి జరుగుతుంది. అలాగే సప్తమాధిపతికి, సప్తమంలో ఉన్న గ్రహాలకి కూడా, సప్తమాధిపతి ఏ నక్షత్రంలో ఉన్నారో ఆయనకి కూడా కొంత జపదాన హోమములు చేసుకున్నట్టయితే మనకి మంచి జరిగి తొందరగా వివాహం అనేది జరుగుతుంది.
ముఖ్యంగా ఈ వీడియోలో స్త్రీ జాతకంలో మనము కొన్ని మాంగళ్య దోషాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా లగ్నాధిపతి కుజుడు, అలాగే నవాంశలో కూడా కుజుడు, సప్తమాధిపతి పాపగ్రహ సంబంధం ఉన్నట్టయితే ఇక్కడ ఇబ్బంది ఉంటుంది, దుష్ట ప్రవర్తన కలిగిన భర్త రావచ్చు అని మనం చెప్పవచ్చు. అలాగే భర్త నుంచి తిరస్కారం అనేది కూడా జరుగుతుంది. ఒక్కొక్కసారి వారిని పట్టించుకోకపోవటం, వారిని వదిలివేయటం ఇలాంటివి కూడా ఇబ్బందులు పడతాయి అని చెప్పని మనం చెప్పవచ్చు. అలాగే సప్తమ స్థానమున పాపగ్రహములు ఉన్నా కూడా వీరు వితంతు అవుతారు అని చెప్పని మనము చెప్పవచ్చు. శుభగ్రహములు ఉన్న పునర్వివాహం కూడా జరిగే అవకాశం ఉంటుంది, లేదా ఎడబాటు ఉంటుంది. కొంతకాలం తర్వాత వీరు మళ్ళీ ఒక్కొక్కసారి కలిసేపు ఉంటుంది అవకాశం. మనం చూస్తూ ఉంటాం, ఇదేమిటి విడిపోయారన్నారు, డైవర్స్ దాకా వెళ్ళారు, మళ్ళీ ఏమిటి ఇలా జరిగింది అని చెప్పని. ఒకళ్ళు ఇలా జరగటం కూడా నేను విన్నాను మా బంధువుల్లోనే. విడిపోయారన్నారు, ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయారు, కొట్టుకున్నారు, అది ఇది అన్నారు, పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు. మరి ఏ శుభ సమయమున వాళ్ళకి ఏం మంచి జరిగిందో, వాళ్ళు చేసుకున్న పుణ్యమో పూర్వ పుణ్యమో మళ్ళీ కలవటం, ఇద్దరు చక్కగా పిల్లల్ని చదివించుకోవటం, ఇప్పుడంతా కూడా మళ్ళీ స్థిరంగా ఉన్నారు. కాబట్టి ఇలా ఎప్పుడో కొంత ఒకటో వందలో వేలల్లో ఒకటి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనము పరిశీలించుకోవాలి. అలాగే సప్తమ స్థాన బలహీనత, పాపగ్రహాలు ఉన్నట్టు అంటే సప్తమ స్థానం అనేది కూడా ఎలా ఉంది, పాపకత్తిరిలో పడిందా, పాపగ్రహాలు ఉన్నాయా అనేది చూడాలి. మనం సప్తమాధిపతి ఎవరు అని ఎంతసేపు సప్తమాధిపతిని కాకపోయినా సప్తమాది చూసినా సప్తమ స్థానం అనేది ఎలా ఉంది, అది బలంగా ఉందా లేదా, పాపకత్తిరిలో ఉందా, ఆ స్థానాధిపతి ఎక్కడ ఉన్నారు, ఉచ్చులో ఉన్నారా, నీచులో ఉన్నారా, రవితో కలిసి ఉన్నారా, రాహుకేతువులతో కలిసి ఉన్నారు, ఇవన్నీ కూడా చూడాలి. కొంత ఇక్కడ శుభగ్రహముల సంబంధం ఉంటే కొంత మాటలు పట్టింపులు విడిపోయినా కూడా మళ్ళీ కలిసే అవకాశం ఉంటుంది. ఇవాళ రేపు చూస్తుంటే మనం చిన్న గొడవలకి కూడా వచ్చేసి ఆడవాళ్ళు పుట్టింటికి వచ్చేయటం అనేది జరుగుతూ ఉన్నది. అంటే ఇక్కడ నేను అక్కడ భరించి అక్కడే కూర్చోమని చెప్పట్లేదు. అసలు ఎవరిది తప్పు, ఎందుకు తప్పు అనేది తెలుసుకునే ప్రయత్నం కూడా చేయకుండానే, ఎవరికి ఛాన్స్ ఇవ్వకుండానే చేస్తున్నారు. ఇదివరకు చక్కగా పెద్దవాళ్ళు కూర్చుని వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుని ఎట్లాగొట్లా సెటిల్ చేసుకుని వాళ్ళు వీళ్ళు <clears throat> సంజాయిచ్చి ముందుకు వెళ్ళేది. ఇవాళ అలాంటి పరిస్థితి లేదు. తల్లిదండ్రుల మాట వినే పరిస్థితి అయితే ఎవరికి లేదు. ఇందులో అయితే ఘంటాపదంగా చెప్పొచ్చు, ఆడవారు కానీ మగవారు కానీ ఎవ్వరూ వింటలేదు. వారికి వారు సంపాదించుకుంటున్నారు, వృత్తిపరంగా చదువుపరంగా అభివృద్ధి చెంది వృత్తిపరంగా స్థిరపడుతున్నారు. కాబట్టి తల్లిదండ్రిని పక్కన పడేస్తున్నారు. కాబట్టి ఇది అంత మంచి విషయం కాదు. అలాగే సప్తమ స్థానం పాపస్థానములతో అయినా పాపస్థానములైనా, అలాగే శని చేరినా కూడా, సప్తమాధిపతితో శని కలిసి ఉన్నా, శని వీక్షణ ఉన్నా కూడా వివాహపరమైన సమస్యలు రావటం, అలాగే వైధవ్యం కూడా ప్రాప్తించే అవకాశం ఉంటుంది అని మనకి ఇక్కడ చెప్పటం జరుగుతుంది. అలాగే సప్తమ స్థానం పాపగ్రహంతో చేరిక, అంటే పాపగ్రహం ఏదైనా ఉన్నట్టయితే రవి, కుజ, శని, రాహుకేతువులు సప్తమంలో ఉన్నప్పుడు, అలాగే అష్టమ స్థానమున పాపగ్రహములు ఉన్నా కూడా భర్త కాలం చేస్తారు అని మనకి చెప్పడం జరుగుతుంది. కాబట్టి అష్టమాధిపతి ఎలా ఉన్నాడు, అష్టమ స్థానం ఎంత బలంగా ఉంది అని రెండు జాతకాల్లోనూ మనం పొంతన చేసుకుని పరిశీలించుకునే ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. లేకపోతే ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాగే అష్టమంలో శుభగ్రహములు ఉన్న భర్త కన్నా ముందు మరణం చెందుతారు అని మనకి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అంటే స్త్రీ జాతకంలో పరిశీలించేటప్పుడు ఏమిటి, ఎలా పరిశీలించాలి, అలాగే ఈవిడికి తగ్గట్టుగా అటు పక్కన ఆ పురుష జాతకం ఉన్నదా లేదా అనేది కూడా మనం పరిశీలించాలి. అలాగే అష్టమాధిపతి నవాంశలో పాపగ్రహయుక్తమైనా కూడా ఇంకా దుష్టత్వం ఉంటుంది అని మనకి చెప్పారు. నవాంశ అనేది ఒక ఎక్స్రే అని మనం చాలాసార్లు చెప్పుకున్నాం. రాశి చక్రంలో బలాబలాలు ఎలా ఉన్నా నవాంశలో పరిశీలించాల్సి ఉంటుంది. అక్కడ పరిశీలించిన తర్వాతనే పిమ్మటనే మనం ఆ గ్రహం ఎలాంటి ఫలితం ఇస్తుంది అని మళ్ళీ రాశి చక్రానికి వచ్చి మనం చెప్పవలసి ఉంటుంది. ఆ దశ మహర్దశల్లో ఎక్కువగా ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి ముఖ్యంగా. అలాగే కొన్ని కొన్ని ఈవెంట్స్ ఏవైతే జరుగుతూ ఉంటాయో అవి ఆ సమయానికి అంతర్దశల్లో కూడా అవి జరుగుతూ ఉంటాయి. శుక్రదశలోనే వివాహం జరగాలని, సప్తమాధిపతి దశలోనే జరగాలని లేదండి. లగ్న పంచమ భాగ్యాధిపతి దశల్లో లేదా లగ్న పంచమ భాగ్యాధిపతి ఉన్న వారు ఉన్న నక్షత్రాధిపతి దశల్లో కూడా వివాహం జరిగే అవకాశం అనేది ఉంటుంది. మళ్ళీ ద్వితీయాధిపతి, సప్తమాధిపతి, లాభాధిపతి వీరి కనెక్షన్లో కూడా జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా పరిశీలించుకుని మనము చెప్పవలసి ఉంటుంది. సప్తమ అష్టమంలో శుభగ్రహాలను, నవమంలో శుభగ్రహాలు ఉన్నా కూడా సుఖభోగాలు ఉంటాయి అని మనకి ఇక్కడ చెప్పారు. కాబట్టి మంచి జరిగే విషయాలు కూడా మనము పరిశీలించుకోవాలి. ఇక్కడ అచ్చగా మనకి చెడు విషయాలే చెప్పలేదు, ఎక్కడెక్కడ శుభగ్రహాలు ఉన్నప్పుడు మంచి జరుగుతుందని కూడా చెప్పారు. అలాగే అష్టమంలో సప్తమ అష్టమాధిపతులు కలిసి ఉన్న, రాహువు సప్తమంలో సప్తమాధిపతితో రవితో అష్టమాధిపతితో సంబంధము లేక రాహుతో శని కుజునితో 7, 8లో ఉన్నా కూడా కలత్ర వియోగము అని చెప్పారు. కాబట్టి ఇక్కడ కూడా మనం చూసుకోవాలి. ఎప్పుడు కూడా అష్టమాధిపతి సప్తమంలో, సప్తమాధిపతి అష్టమంలో ఇలా ఉన్నప్పుడు, రాహు రవి అలాగే శని కుజునితో కలిసి ఉన్నప్పుడు కూడా ఇబ్బంది జరుగుతుంది అని మనకి చెప్పారు. సప్తమ అష్టమాధిపతులు ద్వాదశముల్లో సప్తమ స్థానాల్లో పాపగ్రహాలు ఉన్నా కూడా కొంత ఇబ్బంది కలుగుతుంది అని చెప్పారు. కాబట్టి ముఖ్యంగా కూడా ఇలాంటి మాంగళ్య దోషాలు ఉన్నప్పుడు స్త్రీ జాతకంలో మనం పరిశీలించి ఆ అష్టమాధిపతికి సప్తమాధిపతికి నడిచే మహర్దశ ఆ అష్టమ సప్తమాధిపతులకి కొంత మనము జపదాన హోమములు చేసినట్టయితే వీటి నుంచి కొంత ఉధృతి అనేది తగ్గించుకున్న వాళ్ళం అవుతాం. అలాగే ఇటువంటి జాతకాన్నే మనం అటుపక్క కూడా కొంత పరిశీలించి వాటికి చేసినట్టయితే ఈ గొడవలు అవి కూడా కొంత సద్దుమణగటానికి అవకాశం ఉంటుంది. లేదు కుజదోషం ఉన్నది వాడికే ఇచ్చి మనం వివాహం చేసినట్టయితే కొంత ఇక్కడ మనకి ఇబ్బంది ఉండదు. లేకపోతే ఒకళ్ళు అగ్రెసివ్గా వెళ్ళిపోయి ఒకళ్ళు ఇది ఉంటే ఒకళ్ళే ఎవరు ఎప్పుడు పడలేరు కదండి. ఇప్పుడు మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఇదంతా ఒక సైకిల్ లాంటిది. మనం చూసినట్టయితే 40-50 సంవత్సరాల క్రితం మా అమ్మగారు లేదా నాయనమ్మగారు, అక్కడి నుంచి అమ్మగారు దాకా వచ్చినట్టయితే అంతా మగవారు దాని ఇది ఉండేది, ఎక్కువ ప్రభావం. అలాగే గత 10-15 ఏళ్ళ నుంచి చూసుకుంటే ఇంకొక 20-30 ఏళ్ళు నడుస్తుంది. ఇప్పుడంతా ఆడవారిది ఎక్కువగా ఉంది. కాబట్టి <clears throat> మంచిదే, ఇదేమి కాదని కాదు. ఇక్కడ ఎవరు ఆధిపత్యాల కోసం పోరాటం కాదు. కాకపోతే రెండు చేతులు కలిసి చప్పట్లయినట్టు రెండు పట్టాల మీద వెళ్తూ ఉంటేనే ట్రైన్ అనేది సక్రమంగా వెళ్తుంది, లేకపోతే పడిపోతుంది. కాబట్టి జాగ్రత్త అవసరము అని చెప్పాలి. సప్తమాధిపతి సప్తమ స్థానంలో ఉన్న, పాపకత్తిరిలో ఉన్నా కూడా, పాపగ్రహాల మధ్య సంయోగం చెందిన ఇక్కడ కూడా వియోగం చెందుతారు అని చెప్పి మనము చెప్పవచ్చు. మనం చెప్పుకున్నాం పాపకర్తరి సప్తమాధిపతి సప్తమ భావము, సప్తమాధిపతి సప్తమాని కారకుడైన శుక్రుడు వీరు ఉన్నా కూడా ఇబ్బంది జరుగుతుంది అని మనం చెప్పాం. శుక్రకుజులు నవాంశలో ఒకరింటో ఒకరు ఉన్నా కూడా ఇక్కడ వీరికి ఇతర సంబంధాలు, పర సంబంధాల వల్ల కూడా విడిపోయే అవకాశాలు ఉంటాయి. శుక్ర కుజ చంద్రులు సప్తమంలో ఉన్న భర్త అనుమతితో కొంత పర సంబంధాలు ఉంటాయి. ఇది ఇక్కడ మనకి చెప్పుకోవడానికి చాలా జుగుప్సాకరంగా, అసహ్యంగా ఉంటాయి. ఇవాళ రేపు సిటీల్లో జరుగుతున్న ఈ విషయాలనే చూడండి, మనకి ఎప్పుడోనే మహర్షులు చెప్పడం జరిగింది. అంటే వారు ఒకంత సంతానం లేకనో లేదా ఆర్థిక పరంగా దెబ్బతింటమో ఇలా ఉండటం, అలాంటి వారిని చూసి వీరు ట్రాప్ చేయటమో, ఇది చాలా ఏహ్యకరమైనది, దరిద్రకరమైనది. దానివల్ల మనం మన జీవితం కూడా ఎప్పుడో అప్పుడు దెబ్బతింటుంది. మనం వారికి ఏదో పరిస్థితి బాగాలేదనో ఒక 100 రూపాయలు 1000 రూపాయలు ఇచ్చామని వారి నుంచి మనం అలాంటి లాభము లేదా అలాంటి వాంఛలు కోరుకోవటం అనేది తప్పు. లగ్నాధిపతి శని కానీ కుజుడు కానీ శుక్రచంద్రులు కానీ పాపగ్రహ వీక్షణలు ఉన్నప్పుడు కూడా ఎడబాటు ఉంటుంది అని చెప్పని మనకి చెప్పడం జరిగింది. లగ్నం కర్కాటకము, శుక్రశనుల పరస్పర వీక్షణ, నవాంశ కుంభము అయినా కూడా ఇక్కడ వీరు కూడా ఇబ్బంది పడతారు అని చెప్పని, అంటే అతి కాముకత్వంతో వీరు ఇబ్బంది పడి దూరం అయ్యే అవకాశం ఉంటుంది. మాంగళ్య దోషాలు అనేవి కూడా ఉంటాయి అనేది మనకి చెప్పటం జరుగుతోంది. సప్తమ స్థానము రాశి నవాంశ, చంద్రుడు ఉన్న రాశి నవాంశ, అలాగే సప్తమాధిపతి, సప్తమ భావాధిపతి, సప్తమంలో ఉన్న గ్రహాలు, వాటిపై ఉన్న దృష్టి, వీటన్నిటినీ కూడా మనం పరిశీలించాలి. ఎలా ఉంటుంది వివాహ జీవితం అనేది, బాగుంటుందా, అభివృద్ధి చెందుతారా, అలాగే కొంత ఇబ్బందులు పడతారా, లేదా ఒకళ్ళు వియోగం చెందుతారా, ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి అంటే కొంత దూరం అవటం అంటే విడిపోవటం ఒకటి, ఒకళ్ళు కాలం చేయటం, ఎడబాటు, మరణించటం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం పరిశీలించుకుని ముందుకు వెళ్ళినట్టయితే, వివాహ పొంతనలో మనము పరిశీలించుకుని ముందుకు వెళ్ళినట్టయితే ఇబ్బందులు పడకుండా ఉంటాయి. ఎందుకంటే ఇవాళ రేపు వివాహం జరగటమే 30-35 అయిపోయింది. ఇంకా జీవితం ఎక్కడుంది? ఇదివరకంటే 80-90 సంవత్సరాలు జీవించేవారు కాబట్టి పర్వాలేదు. 40-50 సంవత్సరాలు కూడా జరుపుకునే వాళ్ళు ఉండేవాళ్ళు, సిల్వర్ జూబ్లీలు, గోల్డెన్ జూబ్లీలు. ఇవాళ సిల్వర్ జూబ్లీలు కాదు కదా, 7-7.5 సంవత్సరాలు శని ఏలినాటి శని అంటారు. అంత ఉండటమే గొప్ప అయిపోయింది. ఒక సంవత్సరం, 2 ఏళ్లకే, 3 నెలలకే, 6 నెలలకే డైవర్సులు. చాలా చెప్పుకోవడానికి కూడా బాధాకరమైన జీవితం ఇది, బాధాకరమైన అంశం. మనం జీవితంలో వివాహ వ్యవస్థ ఇలా అవుతుందని చాలామంది అనుకుని ఉండరు. పెద్దవాళ్ళకైతే చాలా కలత, ఇంట్లో ఉన్న తల్లిదండ్రులకి. కానీ వారు చెప్పే మాట కూడా వినే పరిస్థితి లేదు ఇవాళ. కాబట్టి జాగ్రత్త అవసరం వధూవరులకి, అలాగే తల్లిదండ్రులకి, అందరికీ కూడా. మన భారతీయ సనాతన సాంప్రదాయం ఎంతైనా గొప్పది. కాబట్టి జీవితంలో మనం వివాహ వ్యవస్థని పాడు చేసుకోకుండా, జీవితాన్ని పాడు చేసుకోకుండా అందరూ చక్కగా సుఖంగా ఉండాలి అని చెప్పని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.